పురపాలక సంఘ కార్మికుల గత సమ్మె కాలపు ఒప్పందాలని అమలు చేయాలని సిఐటియు కార్మిక సంఘాల నాయకులు అన్నారు. నరసరావుపేట పురపాలక సంఘ కార్యాలయం ఎదుట కార్మికులతో కలిసి సిఐటియు నాయకులు శుక్రవారం నిరసన తెలిపారు. ఈ సందర్భంగా సిఐటియు సంఘ నేత శిలార్ మాట్లాడారు. పదవీ విరమణ ప్రయోజనాలు అమలు చేయాలని, ఎక్స్ గ్రేషియా, దహన సంస్కారాలకు ఆర్థిక సహాయం పెంచాలన్నారు. అదేవిధంగా జీవో నెంబర్ 36 ప్రకారం ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు పెంచాలని కోరారు. కార్మికులందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలని, విస్తరించిన పట్టణానికి అనుగుణంగా కార్మికుల సంఖ్య పెంచాలన్నారు. పురపాలక కార్మికులందరికీ నివేశన స్థలాలు కేటాయించాలని, కార్మికులపై అధికారులు, రాజకీయ నాయకుల వేధింపుల్ని ఆపాలని డిమాండ్ చేశారు.
ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీరింగ్ కార్మికులు, అట్లానే శానిటేషన్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో మున్సిపాలిటీలు చేసేవాళ్ళు, వాళ్ళందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేయాలని చెప్పని మా రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు ధర్నా చేయడం జరుగుతుంది. అట్లానే సమ్మెకాలపు ఒప్పందాలను ఏవైతే కుదుర్చుకున్నారో అవన్నీ కూడా తక్షణమే మా నాయకత్వాన్ని పిలిచి రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో ఇంజనీర్ సెక్షన్కు, అట్లానే శానిటేషన్ వర్కర్స్కి ఏవైతే రావాల్సినవి ఉన్నాయో అవన్నీ కూడా తక్షణమే అమలు చేయాలని చెప్పని ప్రభుత్వాన్ని మా నాయకత్వం ద్వారాగా డిమాండ్ చేస్తున్నాం. పోతే గత సంవత్సరంలో శానిటేషన్ వర్కర్లు దాదాపుగా 8 మంది చనిపోయారు. ఇంతవరకు వాళ్ళ పేర్లు ఆప్కోస్లో నమోదు కాలేదు. అట్లానే వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ ఏమైతే ఉన్నాయో అవి కూడా అమలు చేయాలని చెప్పని మేము అధికారుల్ని అడగడం జరుగుతుంది.
రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపల్ కార్యాలయాల ముందు ఇంజనీర్ కార్మికులు గత సంవత్సరం సమ్మెకాలపు ఒప్పందాలను అమలు చేయాలని, జీవోలు ఇవ్వాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ మరియు దహన సంస్కారానికి 15,000 నుంచి 20,000కు అన్ని అమలు చేయాలని, ఇంజనీరింగ్ కార్మికులు 36 జీవో ప్రకారంగా వేతనాలను పెంచాలని 10/1/2025 తేదీన నిరవధిక నిరాహార దీక్షలు చేస్తున్నామని ఈ సమావేశ సందర్భంగా చెప్తున్నాం.